Siddipet జిల్లా కొండపాక మండలం బందారం గ్రామ సర్పంచ్ అభ్యర్థి నీల వెంకటేష్ ఇంటింట ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామస్తులు కత్తెర గుర్తుకు ఓటు వేసి నన్ను ఆశీర్వదించాలని, గ్రామాభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతానని, నిరుపేద ఆడపిల్లల పెళ్లిళ్లకు కానుకగా పుస్తెమట్టెలు ప్రతి కుటుంబానికి జీవిత బీమా చేయడానికి కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమం బీఆర్ఎస్ సీనియర్ నాయకులు దుర్గయ్య, మైపాల్ రెడ్డి, ఎల్లయ్య, దశరథ, గ్రామస్తులు, యువకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం. ఈ రోజు స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా సర్పంచ్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. మన గ్రామంలో ఉన్నటువంటి అందరి చిన్నపిల్లల కాంచెలి పెద్దవాళ్ళ ముసలి మురుగుల దాకా నేను సుపరిచితుడిని. వాళ్ళందరికీ సేవ చేసిన అదే స్ఫూర్తితోటి, మంచి విజన్ తోటి, యువత స్ఫూర్తితో యువతతో తోడు చేసుకొని అందరికీ మంచి మంచి కార్యక్రమాలు చేస్తా అని చెప్పి నేను గెలిచినటువంటి కార్యక్రమం గెలిచిన తర్వాత నేను కొన్ని కొన్ని మంచి మంచి హామీలు ఇస్తున్నా. అది ఖచ్చితంగా భగవంతు సాక్షి, అంబేద్కర్ సాక్షి నెరవేరుస్తా. నేను ఖచ్చితంగా నిరుపేద కుటుంబాలకు అందరికీ నేను పుస్తకం పంపిణీ చేస్తా. దహన సంస్కారాలకు నిరుపేదలకు ఆర్థిక సాయం చేస్తా. ప్రతి కుటుంబానికి జీవిత బీమా కల్పిస్తా. ప్రతి జీ ప్రతి కుటుంబానికి మంచి నీళ్ళ క్యాన్ ఇస్తా. చిన్న పిల్లలందరికీ మంచి స్కూల్ బ్యాగులు ఇస్తా. శవపేటిక లేదు మనం మన బందారంలో, శవపేటిక డిఫ్రీజర్ తీస్తా. వైకుంఠ రథం తీసుకొచ్చిస్తా. అదేవిధంగా చెరుకొట్ట పైన బతుకమ్మ బతుకమ్మ తల్లి విగ్రహం మరియు మినీ జిమ్ ఏర్పాటు చేయిస్తా. ఎస్సీ కాలనీలో మెయిన్ సమస్య ఉంది మురికికాల సమస్య. అదేవిధంగా అన్ని కాలనీల సమస్య ఉంది మురికికాల సమస్య, వీధి లైట్లు కానీ అవన్నీ నెరవేర్చే బాధ్యత నాది. లైబ్రరీలో పుస్తకాలు లేవు. అదేవిధంగా పాఠశాలలో ఉన్న సమస్యలను పరిష్కరించడానికి అందరు కలుపుకొని ముందుకు పోయి నా విజయాన్ని మీరు సహకరిస్తే అన్ని మంచి పనులు చేస్తారని భగవంతు సాక్షిని కోరుతున్నాను. నా మన్ నా మీద మంచి ప్రేమతో కత్తెర గుర్తు కత్త గుర్తు.
ఇంత పెద్ద ఎత్తున గ్రామ ప్రజలు అయితే మహిళలు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి, యువకులైతేనేమి బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి మన నీల వెంకటేష్ గారికి ఇంత పెద్ద ఎత్తున సహాయం పలికిన గ్రామ ప్రజలందరికీ, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఏంటంటే ఈరోజే మన యువకుడు కాబట్టి ప్రజలు కూడా ఆదరిస్తేందుకే ఈ జనం చూస్తుంటే, ఈ యువత ఉత్సాహం చూస్తుంటే గెలిచిపోయినట్టు అనే లెక్కలకు వచ్చింది. కాకపోతే మనము ఇంకా రెండు రోజులు మూడు రోజులు ఉన్నది కాబట్టి కంటికి నిద్ర లేకుండా ఎదుటోళ్ళు ఏం చేస్తున్నారో అన్న జిమ్ముకు మనం గ్రహించుకుంటా తప్పక చేస్తే యువకుడు ఆయనకు, ఎందుకంటే ఇంతకుముందు గ్రామంకు అభివృద్ధి చేసిన అది ఉన్నది, గ్రామ కమిటీగా అధ్యక్షుడు చేసిండు. తర్వాత మన
గారి కత్తెర గుర్తుకు ఓటు వేసి మరి మాకు మరింత బలాన్ని చేకూర్చి మరి గ్రామాభివృద్ధిలో మమ్మలను భాగస్వామ్యులు చేయవలసిందిగా నేను శిరస వంచి మరి పేరు పేరున వినవించుకుంటున్నాను. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో మరి సిద్దిపేట జిల్లా ముందుంటే అందులో కొండపాక మండలం, ఆ కొండపాక మండలంలోని అంకిరెడ్డిపల్లి, బందారం, దుద్దెడ, దర్గా గ్రామాలు మరి పెట్టని కోటలు. తెలంగాణ గడ్డ అయినటువంటి ఈ బందారం నుండి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించుకొని కేసీఆర్ కు కానుకగా ఇవ్వవలసిందిగా నేను మీ అందరికీ శిరస వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. గుర్తుకు ఓటేసి మన